న్యాయ వ్యవస్థపై తమకు పూర్తి నమ్మకం ఉందన్నారు కేటీఆర్. తన విజయాన్ని ఈ అడ్డంకులు అడ్డుకోలేవని, తాటకు చెప్పుళ్లకు తాను భయపడనన్నారు. సత్యం కోసం పోరాడుతూనే ఉంటానని కేటీఆర్ అంతిమ విజయం తనదేనన్నారు. న్యాయ వ్యవస్థపై తమకు పూర్తి నమ్మకం ఉందన్నారు కేటీఆర్. అయితే తన విజయాన్ని ఈ అడ్డంకులు అడ్డుకోలేవని, తాటకు చెప్పుళ్లకు తాను భయపడనన్నారు. సత్యం కోసం పోరాడుతూనే ఉంటానన్న కేటీఆర్ అంతిమ విజయం తనదేనన్నారు. న్యాయ వ్యవస్థపై తమకు పూర్తి నమ్మకం ఉందన్నారు కేటీఆర్. తన విజయాన్ని ఈ అడ్డంకులు అడ్డుకోలేవని, తాటకు చెప్పుళ్లకు తాను భయపడనన్నారు. సత్యం కోసం పోరాడుతూనే ఉంటానన్న కేటీఆర్ అంతిమ విజయం తనదేనన్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
సంజన, తాజా పరిణామాలపై ఏదైతే కోర్టు కేటీఆర్ ఏదైతే క్వాష్ పిటిషన్ తోసిపుచ్చడం జరిగిందో, ఈ తర్వాత జరిగినటువంటి పరిణామాలపై కేటీఆర్ ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా స్పందించడం జరిగింది.
టాటాకు పెట్టలే, టాటాకు టాటా డీలర్ ఉన్నాడు. టాటా
ఎక్స్ లో ఒక పోస్ట్ కూడా చేయడం జరిగింది.
ఏంటా మరి కూడా
ఒక భావోద్వేగ పోస్ట్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా తాజా పరిణామాలపై ఆయన ఏదైతే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.
మరి నాది ఇంగ్లీష్
ఆయన కూడా చెప్తా ఉన్నాడు, నా మాటలు రాసి పెట్టుకోండి అని చెప్పేసి అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. నా మాటలు రాసి పెట్టుకోండి, ఈ ఎదురు దెబ్బల నుంచి బలంగా పుంజుకుంటాము, ఈ అబద్ధాలు నన్ను ఎప్పుడు కూడా దెబ్బతీయలేవు, ఎవరైతే మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారో నన్ను ఆ ఆరోపణలు నా స్థాయిని తగ్గించలేవు, కుట్రలతో నా నోరు మూయించలేరు అని చెప్పి కూడా ఆయన తన ట్వీట్ లో పేర్కొనడం జరిగింది.
ఏం చదివినావు? ఏం డిగ్రీనా బీటెక్ డిగ్రీ బీటెక్ బీకామా? ఎంఎస్సి మ్యాథ్స్ నాది.
నేటి అడ్డంకులే రేపటి విజయానికి దారితీస్తాయి అని చెప్పేసి కూడా కేటీఆర్ అయితే ట్వీట్ లో పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా న్యాయ వ్యవస్థపై తనకు పూర్తి గౌరవం ఉందని చెప్పేసి కూడా ఆయన ట్విట్టర్ లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా నిజం నిలకడమైన తెలుస్తుంది, కాలంతో పాటే నిజాలు కూడా అన్ని కూడా ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి అంటూ తన ట్వీట్ లో పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మీ తాటాకు చప్పుళ్ళు నన్ను భయపెట్టలేవు, అదేవిధంగా న్యాయ వ్యవస్థ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, సత్యం కోసం నిజం కోసం నా పోరాటం కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి కూడా కేటీఆర్ అయితే ట్వీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే హైకోర్టు ఇప్పటికే కేటీఆర్ వేసినటువంటి క్వాష్ పిటిషన్ కొట్టేసింది. అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే చర్చలు అయితే జరుపుతా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సుప్రీంకోర్టుకు వెళ్లే యోచనలో కూడా బీఆర్ఎస్ నేతలు ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ అయితే ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే ట్వీట్ చేసినట్టుగా కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా తాజా పరిణామాలపై కూడా బీఆర్ఎస్ నేత హరీష్ రావు కొద్దిసేపటి క్రితమే ప్రెస్ మీట్ కూడా పెట్టి మాట్లాడడం జరిగింది. ఇది రాజకీయ కక్షలో భాగంగా చేసినటువంటి కేసే. సో ఇందులో హైకోర్టు కూడా కేసును కూడా ఇక్కడ నిర్ధారించలేదు. సో ఇది విచారణకే అనుమతి ఇచ్చింది కానీ విచారణ చేయొచ్చు అని మాత్రమే చెప్పింది కోర్టు. అంతేగాని ఇక్కడ ఎక్కడ కూడా దోషి అని కానీ లేదంటే కోర్టు శిక్ష అని చెప్పి కానీ ఎక్కడ కూడా చెప్పలేదని చెప్పి బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. న్యాయ వ్యవస్థలపై తమకు పూర్తి నమ్మకం ఉందని, ఖచ్చితంగా తమ వైపు న్యాయం ఉందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు అయితే భావిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. Sanjana.
Right Raju, thank you for the updates.